ఎందుకంటే వాళ్ళు చేసే వితండవాదాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, వక్రీకరణని ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దాంతో వాళ్ళ పాయింట్ అంతా వీళ్ళు లాక్కున్నట్టు అవుతుంది.
హ్మ్.
వాళ్ళ ఐడియాలజీ, కమ్యూనిస్టుల ఐడియాలజీ ఇప్పుడు రాహుల్ నోట వినబడుతుంది, వక్రీకరణతో కూడినటువంటి వ్యవహారం.
అవునా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటయ్యా ఆయన అందంటే, అయోధ్య రామ మందిర నిర్మాణం నిజమైన స్వతంత్రం వచ్చినట్టు హిందువులకే అన్నారట.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అవును, మరి స్వతంత్రం రాకముందు పద్దెనిమిది వందల ఎనభైలలో వచ్చిన కేసుకి
హ్మ్. హ్మ్.
ఇవాళకి పరిష్కారం అయిందంటే ఏమనాలా?
హ్మ్.
స్వతంత్రం వచ్చిన అయోధ్య రామ మందిర నిర్మాణం పరిష్కారం కాలేదు, ఆ అయోధ్య అంశానికి స్వతంత్రం వచ్చిందని అంతే కదా.
హ్మ్. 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 అవును.
బ్రిటిషోడు హయాంలో పెట్టిన కేసు బ్రిటిషోడి టైంలోనే కోర్టు ఆదేశించింది అక్కడ గుడి ఉందని, బ్రిటిషోడి టైంలోనే అర్చకుడిని నియమించింది కోర్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడే ఆలయంగా ఉన్నటువంటి దాన్ని మసీదాన్ని ఎట్లా మాట్లాడారు? మసీదాన్ని ఎట్లాగా ఉండనిచ్చారు?
అవును.
మసీదాన్ని ఎలా చెప్తూ వచ్చారు ఇంతకాలం పాటు?
హ్మ్.
బ్రిటిష్ టైంలో జరిగింది కదా అది.
అవును. అవును. హ్మ్.
కానీ దాన్ని స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏడేళ్ళు పట్టిందా అక్కడ అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగడానికి?
హ్మ్.
ఉద్దేశం అది మోహన్ భగవత్ మాట్లాడింది.
అవును. హ్మ్.
అయితే దాన్ని ఎటుకు తీసుకువెళ్ళారు వీళ్ళు అంటే, దేశానికి స్వతంత్రమే రాలేదన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కనైతే రాహుల్ గాంధీ ఎన్నిసార్లు అనలేదు దేశ స్వతంత్రం మాయమైపోయింది అన్నటువంటిది.
హ్మ్.
ఎక్కడో ఎందుకు, అది పక్కన పెట్టేయండి.
హ్మ్.
గాంధీ గారి మీద కేసు పెడతారు ఇప్పుడు వీళ్ళు ఏమన్నా? ఏమని గాంధీ గారు ఏం మాట్లాడారు?
హ్మ్. హ్మ్.
ఆడది అర్ధరాత్రి ఒంటరిగా తిరిగిన నాడే స్వతంత్రం అన్నాడు కదా.
హ్మ్. హ్మ్.
మరి పట్టపగలు కూడా అత్యాచారాలు జరుగుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి కదా, మరి ఈ దేశానికి స్వతంత్రం రాలేదు అని చెప్పి గాంధీ గారు అన్నారని చెప్తారా?
అవును.
అలా వక్రీకరిస్తారా?
అలా అంటే ఇప్పటికే స్వాతంత్రం రాలేనట్టే ఇంకైతే.
మరి అంతే కదా, వక్రీకరించాలనుకుంటే అంతే.
హ్మ్.